ఐక్యరాజ్యసమితి రెండవ వరల్డ్ సోషల్ సమ్మిట్ దోహా సదస్సులో ప్రతినిధిగా పాల్గొన్న దళిత బహుజన శ్రామిక యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి చిట్టిబాబు విజయనగరం జిల్లా కేంద్రంలోని యూత్ హాస్టల్లో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటారిస్ అధ్యక్షతన ప్రారంభమైన సదస్సు ఈ నెల 7వ తేదీ వరకు కొనసాగిందన్నారు. ఐక్యరాజ్య సమితిలో సభ్యులుగా ఉన్న 193 దేశాలు అధికార ప్రతినిధులతో పాటు వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు కూడా పాల్గొన్నారని తెలిపారు. అంతర్జాతీయ మానవ హక్కుల ఒప్పందం ప్రకారం అన్ని రకాల వివక్షతలను, పేదరికం, ఆకలి చావులు నిర్మూలించాలని, పౌరులకు సామాజిక భద్రత కల్పించడం ప్రాథమిక హక్కు అని సదస్సు పిలుపునిచ్చిందని తెలిపారు. పౌరులు స్వేచ్ఛగా తమ అభిప్రాయాన్ని తెలియజేసే హక్కు విరివిగా వినియోగించుకునే వాతావరణాన్ని కల్పించాలని సదస్సు కోరిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా child rights forum convener Bavireddy Shankarrao, దళిత బహుజన శ్రామిక యూనియన్ జిల్లా కార్యదర్శి ఎంపీ రాజు, ఇతర ప్రజా సంఘాల నాయకులు, ప్రతినిధులు పాల్గొన్నారు.
ఐక్యరాజ్యసమితి నిర్వహించినటువంటి సెకండ్ వరల్డ్ సోషల్ సమితికి ఎంపిక కాబడడం అత్యంత ప్రధానంగా విజయనగరం జిల్లా నుంచి ఒక మారుమూల ప్రాంతం బొబ్బిలి మండలం రంగరాయపురం విలేజ్లో ఉన్నటువంటి నేను విజయనగరం వచ్చే గత 30 సంవత్సరాలుగా దళితులు, ఆదివాసీలు, బాలలు, మహిళలు, అత్యంత బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్నటువంటి క్రమంలో మరి గత మే నెలలో నేషనల్ అవార్డు రావడం ఒక అవకాశం అనుకుంటే, అన్నింటికంటే ఈరోజు ఐక్యరాజ్య సమితి నిర్వహిస్తున్నటువంటి సమావేశానికి ప్రతినిధిగా నేను ఎన్నుకోబడడం ఇది అందరికీ మన విజయనగరం పట్టణానికి గొప్ప గర్వకారణమని నేను భావిస్తూ ఉన్నాను. రెండవది, ఈ యొక్క ఐక్యరాజ్య సమితి నిర్వహించినటువంటి ఈ సమావేశంలో సుమారు 193 దేశాల ప్రతినిధులు పాల్గొన్నారు. ప్రభుత్వాల యొక్క ప్రతినిధులతో పాటు ప్రభుత్వ రాయబారులు పాల్గొన్నారు. వీటితో పాటు సివిల్ సొసైటీ ఫోరమ్స్ అని ప్రజల కోసం పనిచేస్తున్న స్వచ్ఛంద సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ స్వచ్ఛంద సంస్థల నుంచి ప్రతినిధులను కూడా తీసుకోవడం జరిగింది. Global forum of communities discriminated on work and disease అనేటువంటి GFOD organisation నుండి నేను ప్రతినిధిగా వెళ్ళడం, మరి ఇండియా నుంచి సుమారు 12 మంది ప్రతినిధులు పాల్గొనడం, అందులో నేను ఒకటి కావడం చాలా గర్వకారణం. మరి ఈ సమావేశాల్లో భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ పేదరికం అనేది ఉండకూడదు, ఆకలి చావులు ఉండకూడదు, అసమానతలు తగ్గించబడాలి, లింగపరమైన వివక్షతలు నిర్మూలించబడాలి, కులం పేరు మీద, మతం పేరు మీద, జాతి పేరు మీద, రంగు పేరు మీద, వయస్సు మీద కానీ ఎక్కడ కూడా వివక్షతలు ఉండకూడదు అనేది. ఈ రోజు దోహా డిక్లరేషన్ 3, 4, 5, 6 తారీఖులో జరిగిన ఈ డిక్లరేషన్లో సామాజిక భద్రత కూడా మానవ హక్కులే.
సామాజిక భద్రత కల్పించడం, పెన్షన్స్ ఇవ్వడము, వాళ్ళని ఆదుకోవడం అనేది అది మానవ హక్కు అవుతుంది తప్ప సంక్షేమం కాదని ఈ డిక్లరేషన్ నిర్వచించింది. మరి ఈ డిక్లరేషన్లో అన్నిటికంటే కీలకంగా మరి ముఖ్యంగా మాట్లాడే గొంతులు ఏవైతే ఉన్నాయో, వార్తలు రాస్తున్న గొంతులు, ప్రశ్నిస్తున్నటువంటి గొంతులు, వారికి కూడా మానవ హక్కుల్లో భాగమే. జర్నలిజాన్ని ప్రోత్సహించడం అనేది కూడా మానవ హక్కుల్లో భాగమే. వారి సంక్షేమాన్ని కూడా ముందుకు తీసుకుని వెళ్ళాలని చర్చలు నడవడం జరిగింది. సో ఈ విధంగా దేశాల్లో చూస్తే అన్నిటికంటే ముఖ్యంగా భారతదేశంలో దళితులు ఏ విధంగా అయితే వివక్షతకు గురి కాబడుతున్నారో, మిగతా దేశాల్లో కూడా ప్రపంచమంతా అభివృద్ధి చెందిన ప్రకటిస్తూనే రెండో ప్రక్క అత్యాధునిక యుగంలో మనం వెళుతూనే మనము మరొక సైడ్లో పేదరికం విపరీతంగా పెరగడం, అసమానతలు పెరగడం అనేది ఒక భయంకరమైన విషయం. ఈ అసమానతలు తగ్గడం కోసమే ఈ దోహా డిక్లరేషన్ జరిగింది. ఐక్యరాజ్య సమితి సమావేశం నిర్వహించింది. మరలా 30 సంవత్సరాల ఈ సమావేశంలో ఇప్పటికే సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు ఏవైతే పెట్టారో వాటన్నింటినీ కూడా సాధించాలి, ఆ దిశగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఈ డిక్లరేషన్ ఇచ్చింది. ఆ డిక్లరేషన్ ని ఎవరైతే 193 దేశాలు పాల్గొన్నాయో, సంతకాలు చేసాయో అవన్నీ కూడా ఆ దేశాలు సక్రమంగా అమలు చేసి పౌరుల యొక్క భద్రత కాపాడాలని కోరుతూ ఉన్నాం.